చిత్తూరు జిల్లా జీడీ నెల్లూరు నియోజకవర్గం దేవలంపేటలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి అక్కడే సర్పంచ్ గోవిందయ్య ఉద్దేశపూర్వకంగానే నిప్పంటించినట్లు పోలీసుల విచారణలో నిర్ధారణ అయిందని, సర్పంచ్ గోవిందయ్య వెనక ఉండి ఈ ఘోర తప్పిదాన్ని చేయించిన వారిని విడిచిపెట్టబోమని ప్రభుత్వ విప్ జీడీ నెల్లూరు శాసన సభ్యులు డాక్టర్ థామస్, పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్, ప్రభుత్వ విప్ గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు, చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్, సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ స్పష్టం చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
నారాయణ స్వామిని అరెస్ట్ చేయాలా, లేదంటే కృపాలక్ష్మిని అరెస్ట్ చేయమంటారా? దీన్ని వెనకాలంటే డ్రామా చేసిన వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఉన్నామని చెప్పేసి చెప్తున్నారా? నాకు అర్థం కాల. ఈ పనికి మాలిన వేషాలు వేసిందన్నా కూడా ఈ లిక్కర్ నారాయణ స్వామి, ఇతనే గలీజోడు, one of number one fraud filthy fellow. He has to go to the jail. 3,500 కోట్లు కొట్టేసి వాళ్ళ అమ్మాయిలకి అందరికీ పంచిపెట్టేసి, నేను ఎక్కడ అవినీతి చేయలేదు, నేను రాజకీయంలో చాలా బ్రహ్మాండంగా చేశాను, నేను అది చేశాను అని చెప్పి అక్కడక్కడ ఈ మెంటల్ స్వామి అన్ని చోట్ల చెప్తున్నాడు. అందరికీ తెలుసు వాడు మెంటల్ వాడు అని చెప్పేసి, ప్రతి ఒక్కరికి తెలుసు. నేను నారాయణ స్వామికి ఒకటే సవాల్ విసురుతున్నా, నువ్వు నిజంగా మగోడైతే, నీకు దమ్ముంటే మాలాంటి ఎస్సీ పైన వచ్చి అటాక్ చెయ్యి, లేదంటే మమ్మల్ని ఫస్ట్ అడ్డుకో, నేను నిజంగా నేను మగోడు అంటాము. ఏంది పనికి మాలతనంగా పోయి విగ్రహాన్ని పైన వేరే వాడిని పనికి వాళ్ళని పంపించి కాల్చడం, ఇవన్నీ కొజ్జా రాజకీయం అంటా నేను. ఇది మగవాళ్ళు చేసే రాజకీయం కాదు, కొజ్జాలు చేసే రాజకీయం ఇది. సో కాబట్టి ఇలాంటి పనికి మాలంతా వదిలేసి ప్రజలకు అందరూ కలిసి సేవ చేస్తాం, నువ్వు రండి, జీడి నెలలో అభివృద్ధి చేస్తాం, మేము ఏదైనా తప్పు చేస్తే చెప్పండి, మీరు కూడా రండి అంటున్నా నేను. పార్టీకి అతీతంగా ఎస్సీ నియోజకవర్గానికి డెవలప్ చేయడానికి అందరు ఎమ్మెల్యేలు మేము కలిసికట్టుగా పనిచేస్తాం. నువ్వు నిజంగా దమ్ముంటే మాతో పాటు రా, పనిచేద్దాం. సీసీ రోడ్డు కావాలా, బీటీ రోడ్డు కావాలా, లేదంటే డ్రైనేజ్ కావాలా, లేదంటే మీకు ఆవుల షెడ్లు కావాలా, ఎంప్లాయ్మెంట్ చేయాలా, ఇవన్నీ నిజాయితీగా వచ్చి పనిచేద్దాం రండి. అది వదిలేసి ఇక్కడి నుంచి పిలుచుకోవడం, అక్కడ పిలుచుకోవడం, ఇంటికాడ press meet చేయడం, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదండి. నేను ఒకే ఎగ్జాంపుల్ ఇస్తున్నా. 40 సంవత్సరాలకి ఎక్కడ ఒక కంపెనీ తీసుకొచ్చాడా జీడి నెల్లూరులో? నేను వస్తానే 16 నెలల్లోనే పాలీహోస్ అనే company, 300 billion turnover company Chennai నుంచి నేను మాట్లాడి తీసుకొస్తే ఆడపోయి ఎస్సీని రెచ్చగొట్టి కేసు వేయమంటాడు. ఇక్కడ కేసు వేయండి, ఇక్కడ కంపెనీ వద్దని చెప్పి చెప్తాడు. ఇలాంటి పనికి మాలాడండి నియోజకవర్గాన్ని ఉద్ధరిస్తాడు. ఇలాంటి వాడు వద్దని చెప్పి చీకొట్టి తరిమేశారు. అవసరం ఏముంది? విగ్రహాన్ని తగలపెట్టాల్సిన అవసరం ఏముంది?
ycp రాజకీయ పునాది కుట్రలు, కుయుక్తులే.
ఎక్కడ ఏం జరిగినా, ఉల్లిగడ్డ ధర పెరిగిందా, మామిడికి డిమాండ్ తగ్గిందా, టమోటాకి పురుగు పడిందా, వరికి ధాన్యం తడిసిందా, ఎక్కడ ఏం జరిగినా రాజకీయ అవసరాల కోసం వాడుకుని దాని రాజకీయ ప్రయోజనాలకు మార్చుకుంటున్నటువంటి నీచమైనటువంటి రాజకీయం చేస్తున్నటువంటి ycp నాయకులు సాక్షాత్తు అంబేద్కర్ గారిని వాడుకుంటారా? అంటే మీరు దళితుల మధ్యలో చిచ్చు పెట్టి చలిగాచుకుని దళితులను వర్గాలుగా విడగొట్టి మీ రాజకీయ ప్రాభవం కోసం చేస్తున్నారా? గంగాధర నెల్లూరులో ఎప్పుడూ జరగని రీతిలో అభివృద్ధి జరుగుతోంది. అక్కడ ఎమ్మెల్యే దళితులు పిలిస్తే పలుకుతున్నాడు, దళితులకు చేరువయ్యాడు. ఇది చూసి ఓర్వలేక, ఇది చూసి ఏం చేయాలో తెలియక వచ్చే జనవరిలో లోకల్ బాడీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఇలాంటి కుట్రలు చేస్తారా? అయ్యా కుట్రదారులారా, ఇప్పుడేమంటారు? గోవిందయ్య ఈ సూత్రధారి పాత్రధారి అని చెప్పడం జరిగింది. వాస్తవానికి ఆ గుడిసె ఏదో ఉందే, ఆ తాటి మట్టలతోనూ ఏదో కీతులతో వేసినటువంటి గుడిసె తగలబడితే, ఆ చిన్న బంకు తగలబడితే అంబేద్కర్ విగ్రహం తగలబడడానికి అవకాశమే లేదు. ఎందుకంటే ఆ గుడిసెకి అంబేద్కర్ విగ్రహానికి ఎంత దూరం ఉందో ఆ గుడిసెకి పక్కనటువంటి రాజశేఖర రెడ్డి విగ్రహానికి కూడా అంతే దూరం ఉంది. ఆ తగలబడినటువంటి మంటల్ని గోవిందయ్య అనుకో అంబేద్కర్ విగ్రహం వైపు తోసేశారు. అంబేద్కర్ విగ్రహం వైపు తోసేసి తగలబెట్టి రాజకీయాలకు వాడుకోవాలని ఒక పథకం ప్రకారం చేశారు. నీచమైనటువంటి రాతలు రాసినటువంటి మీరు ఈరోజు ఏం చెప్తారు? ఒక ఆయన ఏకంగా జాతీయ ఎస్సీ కమిషన్కి లేఖ రాశాడు. నేను అడుగుతున్నా, మీరు జాతీయ ఎస్సీ కమిషన్కి మళ్ళీ లేఖ రాయండి. ఏమని? గోవిందయ్యకి ఈ శిక్ష కాదు, గోవిందయ్య వెనకాల ఉన్నటువంటి వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలని మీలో నిజాయితీ ఉంటే లేఖ రాయాలి.
కానీ ఆ లోపలే మా ఎమ్మెల్యే గారు ఎక్కడో ఉన్నా కూడా ఇమ్మీడియట్గా స్పందించి ఎక్కడో విగ్రహం ఆ టైంకి అక్కడెక్కడ అందుబాటులో లేకపోయినా పక్క రాష్ట్రం రాణిపేటలో ఉందని తెలుసుకొని అక్కడి నుండి ఇమీడియట్గా తెప్పించి దాన్ని హైట్ పెంచి ఇంకెవరు ఇటువంటి ఇన్సిడెంట్స్ ఫ్యూచర్లో జరగకూడదని చెప్పి రాత్రి 12 దాకా అక్కడే ఉండి దాన్ని పెట్టొస్తే మరుసటి రోజు పోయి టెస్టింగ్ అంటే ఇంత ఫాస్ట్గా ఏ ప్రభుత్వంలో ఏ ఎమ్మెల్యే కూడా రెస్పాండ్ అయ్యి ఎక్కడ కూడా విగ్రహాలు కాల్చిన కాడ ఏవో సందర్భాల్లో జరిగిన కాడ స్టిల్ ఈ రోజుకి ఇంకా విగ్రహాలు పెట్టలేని పరిస్థితి. కానీ మా చిత్తూరు చిత్తూరు డిస్టిక్లో మా గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే గారు ఇమీడియట్గా స్పందించి దానిపైన ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి కేసుని జరుగుతుండగానే విగ్రహాన్ని పెట్టేసినారే, ఈ మంచి పేరు మళ్ళీ వాళ్ళకి ఏడొచ్చేస్తుందని మళ్ళీ మరుసటి రోజు ఒక 10 మందిని వేసుకోపోయి, అంటే మేము ఎక్కడైనా న్యాయం చేయకపోతే ధర్నాలు చేసేది ఉంటుంది. వారు స్పందించి అదే రోజు మళ్ళీ అంతకంటే మంచి విగ్రహాన్ని తెచ్చి అక్కడ పెడితే వీళ్ళకి ఎంతలా కడుపు అంట అంటే మరుసటి రోజు పోయి కూర్చొని ధర్నాలు చేస్తారు, వెండా బంగారం అని పరీక్షిస్తారు. అంటే నేను చెప్పేది ఇదన్నీ రాజకీయంగా కాదు, కానీ అంబేద్కర్ గారు గొప్ప వ్యక్తి, రాజ్యాంగ కర్త, అసెంబ్లీకి పోవాలి అనే ఒక ఇంగిత జ్ఞానం లేని ముఖ్యమంత్రిగా మాజీగా పనిచేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మీరు సలహాలు ఇవ్వాలి, వాళ్ళ ఇంటికాడ పోయి ధర్నా చేయాలి. ఎందుకంటే ప్రజలు ఓటేసి గెలిపిస్తే అసెంబ్లీలో పోయి వారి కష్టాల్ని వారిని ఏదన్నా ఉంటే అడగాలని చెప్తే అసెంబ్లీకే రాకుండా రోజు ఏ నియోజకవర్గంలో గలాట్లు పెడదాము, ఏ నియోజకవర్గంలో వాళ్ళు చేసేసి దాన్ని గవర్నమెంట్ పైన రుద్దడం, అంటే ఇదే పని పెట్టుకున్నారు. కాబట్టి నేను ఒక చిత్తూరు నియోజకవర్గము, చిత్తూరు జిల్లా ప్రజలే కాదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జాగ్రత్తగా ఉండండి.
బిఆర్ అంబేద్కర్ గారు కులాలకు అతీతంగా మనందరం కూడా ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఫాలో అవుతూ ముందుకు వెళ్తున్నాం. అలాంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని కాల్చడం చాలా అన్యాయం. అలాగే థామస్ గారు చెప్పినట్టు వీళ్ళు ఎన్ని విగ్రహాలు కాల్చినా కూడా మేమందరం కూడా నిలబడి ఎన్ని విగ్రహాలైనా కట్టడానికి మేమందరం కూడా రెడీగానే ఉంటాం. ఎందుకంటే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మాలాంటి శాసనసభ్యులందరికీ కూడా గతంలో వాళ్ళ అరాచక పాలన వల్ల ఎంతోమంది ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అప్పుడు కూడా మా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, ప్రజలు మనల్ని నమ్మి గెలిపించింది మనం కక్ష సాధింపులు చేయడానికి కాదు, ప్రశాంతమైన వాతావరణంలో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని మా అందరికీ కూడా సూచనలు ఇస్తూ ఉంటారు.